హిందూపురంలో బాలకృష్ణను ఓడించేందుకు కంకణం పట్టుకొని తిరుగుతున్నారు పరిపూర్ణానంద స్వామి. ఈయన హిందూపురం ఎంపీ టికెట్ ఆశించారు. కూటమిలో భాగంగా హిందూపురం ఎంపీ స్థానం బీజేపీకి కేటాయిస్తే అక్కడ నుంచి పోటీ చేయాలనుకున్నారు. చాలా కాలంగా అక్కడ హిందుత్వ సంఘాలని, హిందూ సంఘాలని కలుస్తూ తన ఎజెండాను అమలు చేసేందుకు కూడా పరిపూర్ణానంద స్వామి ప్రయత్నించారు. అయితే ఇప్పుడు హిందూపురం ఎంపీ టికెట్ను బీజేపీకి కేటాయించలేదు, టీడీపీకి కేటాయించారు. టీడీపీ ఆల్రెడీ అభ్యర్థిని కూడా ప్రకటించింది. దీనంతటికీ కారణం, తనకు టికెట్ రాకుండా చేయడానికి కారణం ప్రధాన వ్యక్తి బాలకృష్ణే అని పరిపూర్ణానంద స్వామి బహిరంగంగానే చెప్తున్నారు. బాలకృష్ణతో పాటు కొందరు వ్యక్తులు పరిపూర్ణానంద స్వామికి ఎంపీ టికెట్ ఇస్తే హిందూపురం లోక్సభ పరిధిలోని అసెంబ్లీ సెగ్మెంట్లలో ముస్లిం ఓట్లన్నీ దూరం అవుతాయి, తెలుగుదేశం పార్టీ అభ్యర్థులకు ఓట్లు పడవు, ఇబ్బంది వస్తుందంటూ చెప్పారు. దానివల్లే తనకు టికెట్ ఇవ్వలేదు అని పరిపూర్ణానంద స్వామి చెప్తున్నారు. ఇదే ఏకైక కారణం, balakrishna లాంటి వారే తనకు టికెట్ రాకుండా చెడగొట్టారు అని చెప్తూ ఉన్నారు. అంటే ముస్లిమ్స్ కోసం 85% పైగా ఉన్న హిందువుల ఓట్లు మీకు అవసరం లేదా అని కూడా పరిపూర్ణానంద స్వామి ప్రశ్నిస్తున్నారు. హిందువులు గొర్రెలు కాబట్టి ఏం చెప్పినా వింటారు, కాబట్టి పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు అన్న భావనతో వీళ్ళు ఉన్నారు. కానీ అలా కాదు, ఈసారి హిందువులందరినీ సంఘటితం చేస్తా హిందూపురం పరిధిలో అని కూడా ఆయన చెప్తూ ఉన్నారు. ఇదివరకు హిందూపురం ఎంపీగా మాత్రమే పోటీ చేయాలనుకున్నాను, ఇప్పుడు హిందూపురం ఎమ్మెల్యేగా కూడా పోటీ చేస్తానని చెప్తున్నారు. అంటే balakrishna హిందూపురం ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు కాబట్టి తనకు టికెట్ రాకుండా అడ్డుకున్నది బాలకృష్ణే అన్న ఉద్దేశంతో ఉన్న పరిపూర్ణానంద స్వామి బాలకృష్ణను ఓడగొట్టడం అన్నది కూడా ప్రధాన టార్గెట్గా పెట్టుకున్నట్టు తెలుస్తోంది. ఇప్పటికే తనను నాన్ లోకల్ అని కూడా కొందరు ప్రచారం చేస్తూ ఉన్నారు. మరి balakrishna లోకల, ఎక్కడ పుట్టారు, హిందూపురంలోకి ఎలా వచ్చారు, మంగళగిరిలో నారా లోకేష్ ఎలా పోటీ చేస్తున్నారు, కడప జిల్లాకు చెందిన సీఎం రమేష్ ఏకంగా అనకాపల్లిలో ఎలా పోటీ చేస్తున్నారు, కాబట్టి వాళ్ళందరికీ లేని నాన్ లోకల్ ఇష్యూ నాకు మాత్రమే ఉంటుందా, బలం ఉన్నప్పుడు ఎవరైనా ఎక్కడైనా పోటీ చేయవచ్చు అని కూడా పరిపూర్ణానంద స్వామి చెప్తూ ఉన్నారు. పొత్తన్నాక కొందరు త్యాగాలు చేయాల్సి ఉంటుందని కూడా చెప్తున్నారు. కానీ ఆ త్యాగాలు ఎప్పుడు మాలాంటి వాళ్ళే చేయాలా, చంద్రబాబు నాయుడు కుటుంబం చేయవచ్చు కదా. చంద్రబాబు నాయుడు కుటుంబం నుంచి చంద్రబాబు నాయుడు, నారా లోకేష్, లోకేష్ తోడల్లుడు, balakrishna, పురంధేశ్వరి ఇంతమంది ఫ్యామిలీ ప్యాకులు తీసేసుకున్నారు కదా, మరి వాళ్ళు త్యాగాలు చేయొచ్చు కదా కొందరు అంటూ కూడా పరిపూర్ణానంద ప్రశ్నిస్తూ ఉన్నారు. ఇప్పుడు బీజేపీ తరఫున ఏపీలో టికెట్లు దక్కించుకున్న వారిలో కూడా 80% మంది తెలుగుదేశం పార్టీ వాళ్ళే. సుజనా చౌదరి, టీజీ భరత్, సీఎం రమేష్ ఇలా మొత్తం 80% మందికి టీడీపీ వాళ్ళకి టికెట్లు ఇచ్చారు. అంటే పరోక్షంగా ఏపీలో బీజేపీని లేకుండా చేయాలన్నది టార్గెట్. జనసేన పార్టీలో కూడా అభ్యర్థులంతా తెలుగుదేశం పార్టీ వాళ్ళని దింపేశారు. ఈ పరిణామం చూసి జనసేన శ్రేణులు, నాయకులు ఇళ్లలో కూర్చొని ఏడుస్తున్నారని కూడా పరిపూర్ణానంద చెప్తున్నారు. కాబట్టి తాను హిందూపురం ఎంపీతో పాటు ఎమ్మెల్యే స్థానానికి కూడా ఇండిపెండెంట్గా పోటీ చేస్తాను. హిందూ సంఘాల సాయంతో ఇప్పటికే 5,000 మంది కార్యకర్తల్ని సిద్ధం చేశాను. వారందరితో సాయంతో హిందూపురంలో ఎమ్మెల్యే స్థానంలో భారీ మెజారిటీతో కూడా తాను గెలుస్తాను అని పరిపూర్ణానంద ధీమా వ్యక్తం చేస్తున్నారు. కాకపోతే ఆయన ఎమ్మెల్యేగా ఎంపీగా గెలవకపోవచ్చు, కానీ ఎమ్మెల్యే పరిధిలో ఆయన నిజంగానే ఎఫర్ట్ పెట్టి ఆయన చెప్తున్నట్టు 5,000 మంది కార్యకర్తలు, హిందూ కార్యకర్తలు ఆయన తరఫున ఇప్పుడు ఉండి ఉంటే ఆ ప్రభావం అయితే ఇంకా balakrishna ముస్లిం ఓట్ల కోసమే అని చెప్పి ఒక సెంటిమెంట్ని కూడా పరిపూర్ణానంద స్వామి రెచ్చగొడుతున్నారు. ఇలా హిందువుల్ని రెచ్చగొడితే అంతిమంగా balakrishnaకు అక్కడ భారీ డ్యామేజ్ జరగవచ్చు. కాకపోతే అంత శక్తి పరిపూర్ణానందకు ఉందా, మాటలేనా, ఎలాంటి వర్క్ చేస్తారా ఆయన అన్నదైతే చూడాలి.